ఇదంతా దున్నేశారు ఈ నాగలి. ఓకే. ఇవి వేరుశనగ గింజలు. ఇందులో డొక్కులో కొంచెం కొంచెం తీసుకుని ఇలా ఈ కానాల్లో వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూసారా, ఇలా ఇది మొత్తం వేసేసాను. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇలా కొంచెం కొంచెం ఇలా అన్ని కానాలు కవర్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఇది మా కోకో మొక్క. యాక్చువల్లీ అక్కడ ఇంకా దున్నుతున్నారు. చూసారా, ఇది నాకన్నా ఎత్తుగా ఉంది. ఇంక ఇవన్నీ వేసుకోవాలి. దున్నుతున్నారులే, చూపించను మీకు.